శుభవార్త, యాసంగి బోనస్కు 1500 కోట్లు సన్నధాన్యానికి చెల్లించేందుకు సర్కార్ సన్నాహాలు. సీజన్లో 30 లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం వస్తుందని అంచనా. సో మీరు చూసుకున్నట్లయితే యాసంగిలో సన్నధాన్యం పండించిన రైతులకు 1500 కోట్ల వరకు బోనస్ చెల్లించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రాష్ట్రంలో సన్నధాన్యం సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం గత వానాకాలం సీజన్ నుంచి క్వింటాలకు 500 బోనస్గా ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా మొదటి విడతగా వానాకాలంలో 4.49 లక్షల రైతుల నుంచి సేకరించిన 23.98 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి బోనస్ కింద 1199 కోట్లను రైతులకు చెల్లించింది. ఈసారి యాసంగి సీజన్లో ఏకంగా 70 ఎంఎల్టీలకు సంబంధించి పైగా ధాన్యాన్ని సేకరించవచ్చని లెక్కలు వేసిన ప్రభుత్వం సన్నధాన్యం 30 ఇక్కడ ఎల్ఎంటీల వరకు కూడా ఉంటుందని అంచనా వేసింది. అందువల్ల సన్నధాన్యాన్ని రైతుల నుంచి సేకరిస్తే బోనస్ కింద 1500 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని పౌర సరఫరాల శాఖ అయితే భావించింది. ఇప్పటికే ధాన్యం కొనుగోలు మొదలైన నేపథ్యంలో వెంట వెంటనే బోనస్కు వారి ఖాతాలో జమ అయ్యే చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. దాదాపు 58.29 లక్షల ఎకరాల్లో 60% సన్నాలే వేశారు. అందువల్ల వీటన్నింటికి కూడా క్వింటాలకు ఒక్కొక్కరికి 500 రూపాయల బోనస్ చొప్పున మొత్తం 1500 కోట్లు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.